హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే నేను మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. సో నేను రెగ్యులర్గా మష్రూమ్స్ అయితే యూజ్ చేస్తుంటాను, కానీ ఇంత ఫ్రెష్గా అయితే ఎప్పుడూ దొరకలేదు. ఎప్పుడు తీసుకున్నా కానీ ఈ గొడుగులు విచ్చుకోవడమో లేదంటే బ్లాక్ అవడమో జరుగుతుంది. ఇవాళ మాత్రం చాలా ఫ్రెష్ తీసుకొచ్చారు మా వారు. సో నేను పావు కేజీ మష్రూమ్స్కి అయితే 2 క్యాప్సికము 3 టొమాటోస్ తీసుకున్నాను. మీకు కనుక ఇష్టం లేకపోతే ఒక క్యాప్సికమ్ తీసుకోండి, 2 టొమాటోస్ తీసుకోండి. కానీ క్యాప్సికమ్ అయితే మష్రూమ్ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుంది, టొమాటోస్ కూడా అంతే టేస్ట్ని ఇస్తుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా మష్రూమ్స్ని కట్ చేసేటప్పుడు నిలువుగా కట్ చేయండి. కడిగేటప్పుడు కూడా నీళ్ళల్లో చాలా నీట్గా కడగండి. ఇలా కడగడం వల్ల ఏంటంటే దానికి ఉన్న మట్టి మొత్తం పోతుంది, లేదంటే కర్రీలో ఒక్కోసారి ఇసుక తగులుతుంది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే మష్రూమ్స్ నీళ్ళల్లో కడగడం వల్ల జిగురు అవుతాయి అనుకుంటారు. ఇవి ఆర్టిఫిషియల్ కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. న్యాచురల్ అయినప్పుడు అలా ప్రాబ్లం వస్తుంది. సో మీరు ఒక కళాయి తీసుకొని అందులో 5 పావులు నూనె అయితే తీసుకోండి. నేను 5 పావులు తీసుకున్నాను. మీరు ఒకవేళ తక్కువగా తినేటట్టయితే తక్కువ నూనె వాడండి, కానీ ఎప్పుడూ కూడా నూనె అయితే సరిపోను ఉండాలి. అలాగే కొంచెం నూనె వేడెక్కాక పోపు గింజలు, తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పసుపు పొడి అయితే వేయండి. ఇది కొంచెం ఉడికాకైతే మీరు ఒకసారి కలపండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే కూర అనేది మాడిపోకుండా ఉంటుంది. అలాగే మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇలా స్కిప్ చేస్తే ఏంటంటే ఎప్పుడు ఏం వేయాలో తెలియదు, అర్థం కాదు, కూర టేస్ట్ అయితే రాదు. సో ముందుగా మీరైతే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ముందు వేయండి, ఎందుకంటే ఇవి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి టొమాటో, క్యాప్సికమ్ ముందేయాలి. అలాగే అల్లాన్ని కూడా అప్పటికప్పుడు దంచండి. మీరు నా ప్రీవియస్ వీడియో చూడండి, అల్లం దంచడం కూడా ఒక ఆర్ట్ అనేది చాలా ఫన్నీగా ఉంటుంది. నా దగ్గర 2-3 రోళ్ళు ఉంటాయని చెప్తాను. సో ముందుగా మీరైతే క్యాప్సికమ్ వేసాక అది కొంచెం ఉడికాక టొమాటోలు కూడా యాడ్ చేయండి. ఇలా టొమాటో కూడా కొంచెం ఉడికాక ఉప్పు, తర్వాత అల్లం పేస్ట్ వేసి కలపండి. సో ఉప్పు మనం తర్వాత వేసుకున్నా పర్లేదు, కానీ ఉడకాలనుకుంటే మాత్రం ముందు వేయటం మంచిది. సో ఈ రెండు కొంచెం ఉడుకు పట్టాక మనం ఏంటంటే కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలండి. సో అక్కడ ఉడుకుతుంది చూడండి, నూనె అయితే బాగా మంచిగా కనిపిస్తుంది. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే మంచిగా తొందరగా ఉడికిపోతాయి. అంతేకాకుండా అవి రెండు ఉడకడం అయిపోయాక మీరైతే కట్ చేసి పెట్టుకున్న ఇవి మష్రూమ్ ముక్కలు పైన వేయండి. పైన వేసి ఎప్పుడు కూడా కలపకండి, ఎందుకంటే ఉప్పు ముందు వేయడం వల్ల మష్రూమ్స్ అనేవి తొందరగా ఉడకవు, గట్టిగా ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ క్యాప్సికము ఉడకడం అయిపోయాక ఇవి మష్రూమ్ ముక్కలు వేసి కలపకుండా మూత పెట్టండి. మూత పెట్టి ఒకసారి చెక్ చేయండి. ఉడికాక మనకి జ్యూస్ అంతా పైకి వస్తుంది. సో ఒకసారి ఉడికాయో లేదో చెక్ చేసుకున్నాక 5 minutes, 2 to 5 minutes ఉంచితే అయితే ఉడికిపోతాయి. తర్వాత మీరు రుచికి సరిపడా లేదా మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే చూసి వేసుకోండి. తర్వాత ఏంటంటే ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడికించండి. ఉడికించాక ఫైనల్గా మనం కొంచెం ధనియా పొడి, అలాగే లాస్ట్లో వచ్చేసి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేయండి. ఇదైతే కూరకు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఎప్పుడు కూడా మీరు ఆ మష్రూమ్ ముక్కలను అయితే ముందుగా వేయకండి, ఎందుకంటే క్యాప్సికమ్ టొమాటో ఉడికాకే వేయండి. అలా వేయడం వల్లనే మనకి కూర అనేది మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. అలాగే ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేయండి. నేనైతే టేస్ట్ చూశాను, ఒక చపాతీ అండ్ అన్నం తిని చాలా బాగుంది.